అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. అదే ఏడుపు గొడ్డు రాజకీయం 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలు పెడితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఏడుపు గొట్టు రాజకీయం. చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవటం. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2 ఎకరాల బాబు అనే దగ్గర మొదలు పెడితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్ని జెండాలని ఏకం చేసి చివరికి ఆయన చెల్లెళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లోకి లాక్కొని ఆవిడ ద్వారా కూడా విష ప్రచారం చేస్తున్నాడు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణ. వాస్తవంగానే ప్రజలు ఒక విషయాన్ని మాత్రం ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు అంత రాజకీయ ఉగ్రవాదైతే 3 సార్లు వైఎస్ కుటుంబం చేతిలోనే ఓడిపోయాడు. ఒక్కసారి అధికారంలోకి వచ్చింది ఆయన, అది కూడా 1% ఓట్లతో. నోరు తెరిస్తే అబద్ధాలు, ఆ అబద్ధాలను కూడా అతికినట్టు చెప్పడం, వ్యవస్థలు మేనేజ్ చేస్తాడన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు వెనక చంద్రబాబు నాయుడు గారే, వాళ్ళ నాన్న చావు వెనక చంద్రబాబు నాయుడు గారే, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా చంద్రబాబు నాయుడు గారే, ఈరోజు షర్మిల విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారే. దేనికైనా ఒక అర్థం ఉండాలి. ధీరుడు, ధీరోత్తముడు, తర్వాత రొమ్ము విరిసి యుద్ధం చేస్తాడు. ఈ చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాట్లాడుతూ ఉంటారు. ఇంత చీప్ పాలిటిక్స్ కూడా చేసి దాన్ని గొప్పదనం అనుకోవటం అనేది మీ విజ్ఞతకే వదిలేయాలి. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అంత ధీరోత్తముడయ్యి అంత రాజకీయ గండబేరుండైతే మీరు 3 సార్లు ఎట్ట గెలుస్తారు? మీరు అబద్ధాన్ని అతికినట్టు చెప్తారు, ప్రజల్లోకి తీసుకెళ్తారు. దాని ఫలితంగా ప్రజలే సంకనాకిపోతున్నారు, అది వేరే విషయం. సరే, 15 సంవత్సరాలు మీ కుటుంబం అధికారంలో ఉంది. వాస్తవంగా చెప్పాలంటే రెండోసారి అనివార్య కారణాల వల్ల రాజశేఖర రెడ్డి గారు పాపం ఆయన చనిపోయి ఉండొచ్చు, కానీ వాస్తవంగా చెప్పాలంటే ఆ 10 సంవత్సరాలు మీదే హవా, ఇప్పుడు 5 సంవత్సరాలు మీదే హవా, రాష్ట్ర రాజకీయాల్లో కూడా మీదే హవా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఉంటే ఒక పక్క షర్మిల గారు నేను రాజన్న బిడ్డను కాబట్టి, రాజశేఖర రెడ్డి కూతుర్ని కాబట్టి ఈ రాష్ట్రానికి నాకు అప్పచెప్పేసేయాలని చెప్పి తిరుగుతూ ఉంది. ఇంకేం క్వాలిఫికేషన్స్ లేవు. రకానికి ఒక మాట, గంటకు ఒక మాట, పూటకు ఒక మాట, ప్రాంతానికి ఒక మాట. అసలుకి మీకు ఆ నోరు ఎలా తిరుగుతుందో కూడా అర్థం కాదు. మీరే అంటారు రాజకీయాల్లో ఏదో ఉండాలా, విలువలు ఉండాలా, అవి ఉండాలా, ఇవి ఉండాలా అని. ఇదే మీ విలువలు. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అయిపోయింది, ఐదేళ్ళు అధికారాన్ని అనుభవించారు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఇటు చేస్తున్నాడు, అటు చేస్తున్నాడు, మా చెల్లెలేం చేసైపోయాడు, అన్ని జెండాలు ఏకమైపోయాయి, నా మీద యుద్ధం చేస్తున్నారు, నేను ఒంటరిని అయిపోయాను, నా దగ్గర మీడియా లేదు, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర మంది లేదు.
ఏం మాట్లాడుతున్నారు? అది ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడాల్సిన మాటలు కాదు. కేవలం ఈ 20 ఏళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఉండింది 5 సంవత్సరాలు మాత్రమే అధికారంలో. మీ కుటుంబమే హవా ఈ రాష్ట్రంలో. మీరు చెప్పుకోవాలి ప్రజలకు సమాధానం ఈరోజు. అది వదిలేసేసి చంద్రబాబు నాయుడు గారి మీద పడతారు. వాస్తవంగా మాత్రం అందరూ ఒక్కటి మాత్రం మీరు ఇక్కడ గమనించండి, nara chandrababu naidu గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్కండిషనల్గా పార్టీలోకి వచ్చి చేరుకోండి, నా ఇంటి తలుపు ఎప్పుడు తట్టినా నేను తీస్తాను, అన్కండిషనల్. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఈ మాట బాబు గారి చేత మీరు ఒకసారి చెప్పించడానికి కూడా ప్రయత్నించండి. ఎవరన్నా ఆయనతో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఆ విధంగా డిమాండ్ చేయండి. అన్కండిషనల్గా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పాలి రాజకీయ నాయకులకి, నన్ను ఏమి డిమాండ్ చేయకుండా వచ్చి పార్టీలో చేరిపోండి, మీకు తర్వాత భవిష్యత్తులో సముచిత స్థానం కల్పిస్తాను అని చెప్పి కానీ ఒక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేయమనండి. మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు బారులు తిరుగుతారు, ఇటు ఒక 2 కిలోమీటర్లు అటు ఒక 2 కిలోమీటర్లు. గేటు తీస్తే ఆయన పరిపాలనా పరంగా ఆయన ఎవర్ గ్రీన్, నేను దాంట్లో అస్సలకి క్వశ్చన్ చేయలేం. కానీ రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక 20 ఏళ్ళు కానీ పరిశీలిస్తే ఆయనంత పిరికి రాజకీయ నాయకుడు చరిత్రలో లేడు. ఈరోజు గేటు తీస్తే చాలు ఈ రాష్ట్రంలో ఏ పార్టీ బతకదు. కానీ ఆయన ఏమని ఆలోచిస్తాడంటే ఆడేమనుకుంటాడో, ఈడేమనుకుంటాడో, ఇంకొకడు ఏమనుకుంటాడో, వాళ్ళందరూ ఏమన్నా అనుకొని ఏమన్నా జరిగితే ఏమవుతుందో ఇది ఆలోచిస్తాడు. ఆయన నిజంగానే స్వార్థపూరితంగా ఆలోచించి తన గురించి, తన రాజకీయ పార్టీ గురించి, తన కొడుకు భవిష్యత్తు గురించి కానీ ఆలోచిస్తే ఈరోజు ఇంకొక పార్టీ ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే నేను సవాల్ చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి చేత ఆ మాట చెప్పించండి. మీరు ఇంకొంతమంది వస్తారు, ఒక హార్మోనియం పెట్టి వాయించుకునేవాళ్ళు కొంతమంది. naralokesh గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం ఎవరెవరినో తొక్కేస్తున్నాడంట చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిజంగానే ఆ విధంగా ఆలోచించే పని అయితే ఈ పార్టీకి ఎప్పుడో naralokesh గారికి పార్టీ పగ్గాలు అప్పచెప్పేసి ఆయన శాశ్వతంగా ఆయన బ్రహ్మాండంగా రెస్ట్ తీసుకునేవాడు. ఇదే నేను ఇందాక చెప్పే కదా, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో ఇంకొకరు ఏమనుకుంటారో అని చెప్పి ఆలోచించి సొంత బిడ్డకే కరెక్ట్ అయిన స్థానం ఇవ్వలేని పరిస్థితి అయింది. ఇంకొకసారి మాట్లాడడానికి ప్రయత్నించబాకండి, అసహ్యంగా ఉంటుంది. ప్రజలు కూడా వాస్తవాలను గ్రహించండి. 3 సార్లు ఓడించారు ఆ కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం చంద్రబాబు నాయుడు గారిని. ఇలాంటి అబద్ధాలు చెప్పే ఇంకెన్ని అబద్ధాలు చెప్తారు? అయినా ప్రజలకు అన్ని విషయాలు అర్థమైపోతున్నాయి, బాధితులు అయిపోతున్నారు రోజు రోజుకి. ఈరోజు స్వేచ్ఛ కోరుకుంటున్నారు.
మంచి భవిష్యత్తును కోరుకుంటున్నారు. ఇవన్నీ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే దీనికి అన్నిటికీ పరిష్కారం అనేది అయితే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఇప్పుడు కూడా ఏడుపు మొహం వేసుకొని ఏదో ఒక ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్ళి ఈ ఏడుపులు ఏడవటం ఏందనేది మనకైతే అర్థం కానిటువంటి విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.